నమస్తే, welcome to N H T V. నేను మణిశ్రీ. lifology కార్యక్రమానికి స్వాగతం. ఈ lifology కార్యక్రమంలో ఈరోజు మనం చర్చించుకునే అంశం, చాలామంది పైకి ఒకలా లోపల ఒకలా ఉంటూ ఒక టైప్ మాస్క్, అదే ముసుగు ఒకటి వేసుకొని ప్రవర్తిస్తూ ఉంటారు. మరి అటువంటి వారితో ఎలా ఉండాలి, ఎలా మెలగాలి అనే అంశంపై చర్చించేందుకు ఈరోజు మనతో ఉన్నారు డాక్టర్ హరీష్ తెన్నేటి. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఈరోజు టాపిక్ చూశారు కదా, మనుషులు ముసుగులు. ఏంటి సార్ ఇది?
చాలా ఎక్కువ అందరం వేసుకుంటాం. మనకి ఎవరో గురించి కూడా కాదు, మనకి మనమే తెలియకుండా కొన్ని ముసుగులు వేసుకుంటాం. ఓకే, అలా ఉంటేనే సొసైటీలో బ్రతకగలమేమో అని ఫీల్ అవుతూ చాలామంది వాళ్ళ ఒరిజినాలిటీని లోపల పెట్టుకుని బయటకు మాత్రం ఒకలా నటిస్తుంటారు. మొన్న ఈ మధ్య ఒక సెమినార్ కండక్ట్ చేస్తున్నప్పుడు కమ్యూనికేషన్ స్కిల్స్ అను సెమినార్, అందులో ఇంటర్వ్యూ లోపలికి వస్తే చైర్ లాక్కునే ముందు can I SIT అని అడిగి, వారు వాళ్ళు కూర్చోండి అని చెప్తే కానీ చైర్ గుంజకూడదు వెనక్కి, వారు లాక్కునేటప్పుడు సౌండ్ రాకూడదు, ఈ టైప్లో ఏదో చాలా విషయాలు చెప్తున్నా అన్నమాట. అయితే నార్మల్గా ఎప్పుడైనా చైర్ లాగినప్పుడు సౌండ్ వస్తుంది, దాంట్లో ఏముంది, దాన్ని చూసి నువ్వు ఎలాంటి వాడివో డిసైడ్ ఎందుకు చేయాలి కదా.
అవును.
అలాగా మనుషులకి తెలియకుండానే ఒక టైప్ ఆఫ్ ఒక type of mask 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 మీద మాస్క్ వేసుకుంటుంటాం. ఇది డెవలప్మెంటల్గా అర్థం చేసుకుంటే నేను కొన్ని చోట్ల ఈ మాస్క్లన్నీ తీసి పక్కన పెట్టి నా అలా ఉండొచ్చు, కొన్ని చోట్ల తప్పదు, సొసైటీలో ఉంటున్నప్పుడు తప్పదు, బట్ కొన్ని చోట్ల నేను నాలా బ్రతకచ్చు అని తెలుసుకోవడమే ఈ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం. సో మాస్క్ పీపుల్ వేర్, ఆ పీపుల్లో మనం కూడా ఉంటాము. సో ఇది ముఖ్యంగా కొంతమంది ఆ ముసుగులు ఎందుకు వేసుకుంటారో అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ పుట్టినప్పుడు ఫస్ట్ వన్ ఇయర్ స్పృహ, నేను వేరే ఇది వేరే అనే స్పృహ ఉండదు, ఆకలి మాత్రమే. Then ఒక one one and half year అయ్యాక అద్దంలో చూసుకున్నాక అరే నేను అది వేరుగా ఉన్నామే, so this is I can feel, నా బాడీ నా టచ్ అవుతుంది, నాకు ఆకలి వేస్తుంటే నాకు తెలుస్తుంది అనే ఒక స్పృహ వస్తుంది. సో కా అంత స్పృహ వచ్చినా నాకు ఆకలిస్తుంటే ప్రపంచమంతా ఆకలి వేయాలి కదా అనే దాంట్లో ఉంటారు. అందుకే నాకు ఆకలిస్తే ఏడుస్తారు పిల్లలు, నువ్వు ఏమన్నా కానీ ఆకలి, నాకు ఆకలి ఆకలి అని.
ఓకే.
ఆర్ వాళ్ళకి కావాలి అనుకుంటే ఎమోషనల్ సపరేషన్ కూడా ఉండదు. ఇంకా నాకు చాక్లెట్ తినాలి, మీ అందరికీ తినాలని లేదా ఏంటి, ఈ ప్రపంచం అంతా చాక్లెట్లే తినాలి కదా అనేటట్టుగా ఉంటారు వాళ్ళు. ఆ బొమ్మ కావాలంటే ఆ బొమ్మ కావాలి అంటుంటారు. అది by the age of six ఫైవ్కి వచ్చేసరికి రూల్స్ ఫామ్ అవుతాయి మైండ్లో తెలియకుండానే. రూల్, ఇది పెన్సిల్, ఇది పెన్ను, కుర్చీ అంటే ఇలా ఉంటుంది, టేబుల్ అంటే అలా ఉంటుంది అని కొన్ని రూల్స్ తయారైపోతూ ఉంటాయి మైండ్లో తెలియకుండా. కొంచెం ఎయిట్ సెవెన్ ఎయిట్ అయ్యేసరికి ఆ రూల్స్ కాంక్రీట్ అవుతాయి, అంటే రూల్స్ కరెక్ట్గా సెటిల్ అవుతూ ఉంటాయి. ఎప్పుడైనా అట్లాంటి పిల్లవాడితో ఇది కా ఇది చెయ్యి కాదురా కాలు అని చెప్పండి, హే కాదు నువ్వు అబద్ధం చెప్తున్నాను, వాళ్ళకి ఇంకా కాన్ఫ్లిక్ట్ ఉంటుంది మైండ్లో, అవునా నేను తప్పు నేర్చుకున్నానా ఏంటి అని. నైన్కి వచ్చాక యాక్చువల్గా ఫిలాసఫీలు, మనకి లాజిక్స్, దాని తర్వాత ఎక్కడ ఎలా ప్రవర్తించాలి, ఎలా ఉండాలి అన్నవి మెల్లగా బాడీలోకి ఎక్కుతుంటాయి. చాలామంది ఇక్కడికి వచ్చాక ఎదగడం ఆగిపోతారు. ఇంకా అప్పుడున్న మైండ్ సెట్ని జీవితాంతం కంటిన్యూ చేయడానికి ట్రై చేస్తుంటారు. ఈ కంటిన్యూ చేసే ప్రక్రియలో కొన్ని వద్దనుకున్నందు ఆగిపోయి, చెప్పలేనివి, చిన్నప్పుడు జరిగిన ట్రామా, కొంత పేరెంట్ ఫోర్సెస్, తర్వాత మన స్కూల్లో కానీ ఫ్రెండ్స్తో కానీ ఉన్న బులీయింగ్ వల్ల, వాళ్ళు చేసే అల్లరి కోసం పడ్డ శిక్షలు, పనిష్మెంట్స్ వల్ల కొన్ని రకాల మాస్కులు వేసుకోవడం మొదలు పెడతారు. ఓకే, అలాగా ఎప్పుడైతే మాస్కులు వేసుకుంటూ వేసుకుంటూ వెళ్ళిపోయి కొన్నేళ్లకు వాళ్ళ ఒరిజినాలిటీ మర్చిపోతారు.
ఓకే.
వాళ్ళ ఒరిజినల్ లోపల ఏముంది అన్నది మర్చిపోతూ ఉంటారు. దీనివల్ల తెలియని మానసిక సమస్యలతో చాలామంది ఇబ్బంది పడతారు, చాలామంది ఇబ్బంది పడతారు.
ఓ
సో ఈరోజు మనం మాట్లాడుకోబోయేది కొన్ని ఒక పన్నెండు రకాల మాస్కులు చెప్తాను.
ఓ
ట్వెల్వ్ టైప్స్ ఆఫ్ మాస్క్స్ మనకి తెలియకుండానే మనం వేసుకుంటాం. ఇది మనం వేసుకుంటామని ఎందుకు తెలుసుకోవాలంటే ఇతరులు కూడా ఆ మాస్క్లో ఉన్నారు అని గుర్తుపట్టచ్చు.
ఓకే.
అప్పుడు ఏమవుతుంది, ఎవడైనా కోపంగా ఉన్నాడు అనుకో, వాడు ఆ డిఫెన్స్ మాస్క్ వేసేసుకున్నాడు, వాడికి ఒరిజినల్ ఏంటో వాడికి తెలియదు, గుర్తుపట్టట్లేదు. అందుకనే వాడు కోపంగానో, వాడు మనం ఏం మాట అనలేదు, నేను ఇంకా ఎందుకంత రియాక్ట్ అవుతున్నావు దీనికి అని మనకు తెలుస్తుంది. ఒక్కోసారి నేను ఏమన్నాను ఇప్పుడు ఎందుకంత సీన్ చేస్తున్నావు అని అనిపిస్తుంది. వాడు తెలియకుండా ఒక డిఫెన్స్ మాస్క్ వేసేసుకుంటారు.
ఓకే.
సో అలాంటి పన్నెండు రకాల మాస్కులు ఉంటాయి. ఓకే, ఇంకా చాలా ఉంటాయి, బట్ ఎపిసోడ్ మనం half an hour twenty five minutes అనుకున్నాం కాబట్టి కొన్ని రకాల మాస్కులు మన మనుషులు వేసుకునేవి.
ఓకే.
అందులో first and foremost thing fear mask.
ఓ
భయం అనే ఒక మాస్క్ వేసుకుంటారు. ఆ భయాన్ని కప్పిపుచ్చుకోవడానికి మాస్క్ ఉపయోగపడుతుంది. లోపల భయం ఉంటుంది, ఒక మాస్క్ వేసుకుని కొంతమంది గాంభీర్యం చూపిస్తుంటారు. యాక్చువల్లీ భయం, అమ్మో ఇది పోతే, నాకు ఈ ఆస్తి రాకపోతే, నాకు ఇది జరగకపోతే అనే దానికి బయట గాంభీర్యంగా ఒకటి వేసుకుంటాం.
అవును.
ఇలాగ ఫియర్ అండ్ ఫియర్లెస్ మాస్కులు రెండు వేసుకుంటారు జనాలు. ఏదున్నా సరే రెండు మాస్కే.
ఓకే.
భయపడ్డము ఒక మాస్కే, భయం లేదు నాకు ఏయ్ అని అన్నా కూడా మాస్కే. ఓకే, ఇది ఫస్ట్ టైప్ మైండ్లోంచి తీసేయగలగాలి. కొన్ని చోట్ల భయపడతాం, కొన్ని చోట్ల భయం అవసరం లేదు, కొన్ని చోట్ల భయానికి దాని విలువ ఉంటుంది అక్కడ దాకే, కానీ భయాన్ని దాటి ముందుకెళ్ళాలి అన్నది తెలుసుకోగలగాలి. Fear mask.
Okay.
ఈ ఫియర్ మాస్క్తో పాటు అటాచ్ అయి ఉన్నది ఎమోషనల్ మాస్క్. మనకి తెలియకుండానే ఒక టైప్ ఆఫ్ ఎమోషనల్గా మనం మారిపోయి దానితో నేను అవతల వాడిని డీల్ చేయొచ్చు, మేనేజ్ చేయొచ్చు అని కొంతమంది డీల్ చేస్తుంటారు. వాళ్ళు ఏంటంటే ఎంతసేపు ఆ ఎమోషనల్ మాస్క్ అడ్డు పెట్టుకుని నేను ఇట్లా ఉంటే వాళ్ళు హెల్ప్ చేస్తారు. మీరు ఇది నార్మల్గా లీవ్ తీసుకోవాలన్నా, ఆఫీసులో బాస్ దగ్గర ప్రవర్తించాలన్నా వాళ్ళు తెలియని ఒక ఎమోషనల్ డ్రామా స్టార్ట్ చేస్తారు. వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో ఉంటాయి ఈ ఎమోషనల్ డ్రామాస్, పిల్లలు పేరెంట్స్ మధ్యలో ఉంటాయి.
Parents.
ఇలా ఎమోషనల్ మాస్క్ ఒకటి వేసుకుని ఈ ఎమోషనల్ మాస్క్ లోపల వాళ్ళు ఒరిజినాలిటీని దాచిపెడతారు.
ఓకే.
ఈ ఎమోషనల్ మాస్క్ ఎలా ఉంటుందంటే, నేను మంచివాడిని పాపం, నేను లోపల ఎంతో చేద్దాం అనుకున్నాను, కానీ వీళ్ళందరి కోసం నేను ఆపేసుకుంటున్నాను అనే ఒక ఎమోషనల్ మాస్క్ అడ్డుపెట్టి దానిలో బ్రతుకుతుంటారు, దానిలోనే తిరుగుతుంటారు, దానితోనే ఉంటారు.
ఓకే.
ఎప్పుడైతే ఈ ఎమోషనల్ మాస్క్లు ఉంటారో వీటి వల్ల చాలా ఇబ్బందులు జరుగుతాయి. ఆ ఇబ్బంది మనం చెప్దాం ముందు మాస్క్లు అని చెప్పేసి, దాని తర్వాత సొసైటీ మాస్క్.
Okay.
సొసైటీ మాస్క్లు ఏంటంటే ఎవరి కోసమో సొసైటీలో ఒక రూల్ కోసం మనం ఇలా ఉండాల్సి వస్తుంది.
అవును.
ఓకే, లోపల వేరుగా ఉంటాం కానీ సొసైటీ కోసం ఒకలాగా మాస్క్ వేసుకుంటాం.
అవును.
ఫోర్త్ వచ్చేసి ఎక్స్పెక్టేషన్ మాస్క్. ఇతరుల ఎక్స్పెక్టేషన్ కోసం మనం ఒకలా ప్రవర్తిస్తాం, ఇతరులు అలా ఉంటారు అని అనుకుని ఒకలా ప్రవర్తిస్తాం. అంటే నాకంటే సీనియరు, వాడు నా దగ్గర నుంచి ఇలా ఎక్స్పెక్ట్ చేస్తాడని సార్ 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 అని ఉంటాం.
అవును.
Okay, so you are expecting other person and behaving something else.
Okay.
నీ ఒరిజినల్ క్యారెక్టర్ అవసరం లేదు, అలా ఉండదు. నిజంగా ఇంటికి వెళ్ళాక వైఫ్తోనో పిల్లలతోనో అలా ఉండం. కానీ ఒక బాస్ ఉన్నాడు అనేసరికి ఒక టైప్ ఆఫ్ మాస్క్ మనం తొడుక్కుని వేసుకుంటాం. ఒకందుకు ఒక స్టేజ్ వరకు అది కరెక్టే, దాన్ని దాటి అతిగా అయిపోయి కొంతమంది సరెండర్ అయిపోయి వాళ్ళ కింద నొక్కుకుపోతారు. సో అందుకని ఈ ఇతరుల మీద ఎక్స్పెక్టేషన్తో మనం ఒక మాస్క్ వేసుకుంటాం చూసారా, అది మోస్ట్ డేంజరస్. నెక్స్ట్ వచ్చేసి రిజెక్షన్ మాస్క్. ఈ రిజెక్షన్ మాస్క్లో నన్ను వాళ్ళు ఇష్టపడరేమో అనే ఆలోచనతో చాలా మనకు మనం చేసుకుంటాం. ఒకతను విగ్, ఆ విగ్ని ఎన్నిసార్లు చెక్ చేసుకుంటాడో అద్దంలోకి వెళ్ళి అని అంటే, కొంచెం ఆ విగ్ తెలిసిపోతే వాడు నన్ను యాక్సెప్ట్ చేస్తారో లేదో, నాకు కొంచెం కన్ను మెల్లకన్ను ఉంది నన్ను వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారో లేదో, ఈ టైప్లో రిజెక్ట్ అవుతానేమో అనుకుని దాన్ని కవర్ చేసుకోవడానికి ఎన్నో మాస్క్లు వేస్తారు, ఎన్నో రకాల మాస్క్లు వేస్తారు.
ఓకే.
So rejection mask. Next వచ్చేసి హర్ట్ are depressed mask. అంటే నాకు కష్టం కలిగింది, నేను కష్టం కలిగాక నవ్వుతూ ఎలా ఉండాలి, వాళ్ళు అర్థం చేసుకోరు అని చెప్పి వీళ్ళు మొహం డిప్రెషన్లో పెడతారు. మొహం బాధపడుతూ అలా డల్గా హర్ట్ అయినట్టుగా నేను ఎంత బాధపడుతున్నాను నీకేం తెలుసు అనే ఒక మాస్క్ వేసుకుంటారు. ఏది ఇతరులకి తెలియడానికి దట్ నేను హర్ట్ అయ్యాను లోపల.
తెలియడానికి. ఓకే.
నిజానికి వాళ్ళు ఏ హెల్ప్ చేయరు. నిజంగా నువ్వు హర్ట్ అయితే ఏం హర్ట్ కాకరా అని నాలుగు కొటేషన్లు చెప్తారు, కానీ నీ హర్ట్ను వాళ్ళు తీర్చలేరు.
ఓకే.
అయినా కూడా ఒక హర్ట్ అయిపోతాను, నన్ను హర్ట్ అయినట్టు వాళ్ళు గుర్తించాలి అని మాస్క్ వేసుకుంటారు. నేను మూడ్ అవుట్ అయ్యాను, నా మూడ్ ఆఫ్ అయ్యింది అని తెలియడానికి ఒక టైప్ ఆఫ్ మాస్క్ వేసుకుంటారు.
ఓకే.
ఓకే, ఇదొక మాస్క్. నెక్స్ట్ వచ్చేసి ప్రొటెక్టివ్ మాస్క్. అంటే ఎవరైనా నాకు హాని చేస్తారేమో అని ముందే అనుకుని ఒకలాగా బిహేవ్ చేయడం. నాకు ఒక అతను తెలుసు, నన్ను డబ్బుల నుంచి నన్ను ఎవడూ మోసం చేయలేడు, అందరూ నన్ను డబ్బులతో మోసం చేసేస్తారు, డబ్బు విషయంలో నేను చాలా జాగ్రత్త అనే ఒక మాస్క్ వేసుకుంటాడు. వాడే అన్ని రకాలుగా మోసపోతాడు యాక్చువల్లీ. వాడు మాత్రం నేను అబ్బో నేను చాలా తెలివైన వాడి డబ్బు విషయంలో అని ఫూలిష్గా ఉండేవాళ్ళు ఉంటారు. Who are protective mask, నన్ను నేను ప్రొటెక్ట్ చేసుకుంటూ ఉన్నాను అనేటట్టుగా ఒక మాస్క్ వేసుకుంటాడు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఫీలింగ్ లో మాస్క్. ఎంత చుట్టుపక్కల అంతా బాగున్నా కూడా నాకు ఏం లేదండి, నా ఇంతే అండి, ఆయన మీరంతా గొప్పోళ్ళు, మీరంతా గ్రేట్ అండి, నాకేం లేదండి, నేను వేస్ట్, నా బ్రతికింతే, నాదేం లేదు, నీకేంటి బాస్ హ్యాపీగా ఉంటావు అని పక్కన అంటూ వీడెప్పుడు ఫీలింగ్లో, నేనెప్పుడు తక్కువ, నేనెప్పుడు ఇంతే, మాదంతా మధ్యతరగతి బ్రతుకులు, మేమంతా ఇలాగే ఉంటాము అనే ఒక ఫీలింగ్లో మాస్క్ వేసుకుంటారు. నిజానికి అన్నీ ఉన్నాయి అయినా కూడా ఒక టైప్ ఆఫ్ మాస్క్ వేసుకుంటారు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఫిజికల్ మాస్క్. ఫిజికల్ మాస్క్లో ఇక మేకప్లు కానీ లేకపోతే ఏదైనా మన ఒరిజినాలిటీ కాకుండా రంగులు వేసుకోవడం కానీ అట్లా చేసేవాళ్ళు ఫిజికల్గా మాస్క్ చేసుకుని వాళ్ళని ఇతరులను యాక్సెప్ట్ చేయించడానికి పెట్టుకునేవి. నెక్స్ట్ వచ్చేసి కండిషనల్ మాస్క్. చిన్నప్పటి నుంచి ఒక టైప్ ఆఫ్ కండిషనింగ్ పెరిగిపోయి నాన్న అమ్మ చెప్పిన రూల్ ప్రకారము ఇలా ఉండాలి, ఇలాగే ఉండాలి, ఇలా డబ్బున్న వాళ్ళు ఉంటే ఇలా బిహేవ్ చేయాలి, డబ్బు లేని వాళ్ళు ఉంటే ఇలా బిహేవ్ చేయాలి, భార్యతో ఇలా బిహేవ్ చేయాలని ఒక కండిషన్ ఉంటుంది. ఆ కండిషన్ కోసం మాస్క్ వేసుకుంటారు. ఒక ఆయన నాకు తెలిసిన ఆయన, వైఫ్ అనగానే ఇంట్లో ఖచ్చితంగా ప్లేట్లు అవన్నీ తీయాలి, వాడు అక్కడే తిని అక్కడే చేతులు కడిగేసి వెళ్ళిపోతాడు. వైఫ్ తీస్తుంది, మనం తీయకూడదు, మనం మగ మహారాజులను తీయకూడదు అనే టైప్లో బిహేవ్ చేస్తారు. అమ్మాయిల సైడ్ కూడా ఉంటారేమో, బట్ పాయింట్ ఏంటి, కండిషన్ అయిపోయి ఆ కండిషన్ అంతే, మనము ప్లేట్లు కడిగితే తక్కువ అయిపోతాము, నాకంటే నా భార్య ఎక్కువ సంపాదిస్తోంది తక్కువ అయిపోతాము, ఓకే, లేకపోతే మా ఆయన నన్ను పట్టించుకోడేమో అని చెప్పి తర్వాత సాయంత్రం వచ్చాక ఫోన్లు చెక్ చేయాలి, అన్ని కండిషనింగ్, ఏదో అయిపోతుందేమో, నేను అలా ఉండకపోతే ఆయన తోక జాడిస్తాడు, ఈ టైప్లో ఏదో ఒక రకంగా ఒక కండిషన్ పెట్టుకుని ఆ కండిషన్కి తగ్గట్టుగా ఉంటాం. కండిషన్డ్ మాస్క్ అంటారు వాటిని.
ఓకే.
ఇక దాని తర్వాత మనకి తెలియకుండానే ఒక ఈగో వచ్చేస్తుంది లోపల నుంచి, ఈగో మాస్క్. ఈ ఈగోని చంపుకోలేక, నేనన్న మాట నెగ్గించుకోలేక ఆ మాస్క్ పెట్టుకుని చాలామంది ఉంటారు. నాకు తెలిసిందే కరెక్ట్, ఈ ప్రపంచంలో ఇంకెవరికి తెలిసినా తప్పే, నేను చెప్పిందే కరెక్ట్ అని ఒక ఈగో వచ్చేస్తుంది బయటకు. నేను నేను ఇంపార్టెంట్, నేను ఇంపార్టెంట్. ఆ ఈగో మాస్క్ వేసుకుని సర్వనాశనం చేసుకుంటారు. ఫ్యామిలీ లైఫ్, బిజినెస్ లైఫ్, లోకమంతా నాశనం చేసుకుంటారు వాడి చుట్టూ. ఈగో మాస్క్ను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో దగ్గర రానివ్వకూడదు, ఈగో మాస్క్.
ఓకే.
ఇక last and final mask exaggerated mask అంటారు. అంటే లేని దాన్ని ఊహించుకుని బాగా హైపర్గా బిహేవ్ చేస్తారు. కొంతమంది పిల్లల్లో మనం చూస్తాం ఇది, చిన్నదానికి పెద్ద సీన్ చేసి ఎగ్జాజరేట్ చేసి అలా చెయ్యకపోతే వాళ్ళకి తెలిసిరాదు నా పవర్ ఏంటో అనేటట్టుగా ఎగ్జాజరేటెడ్ మాస్క్ చేస్తారు.
అవును
ఈ పన్నెండు మాస్కులతో చాలా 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 జాగ్రత్తగా ఉండాలి. ఇది మనకి మనం పదిసార్లు అనుకోవాలి. ఇతరులు ఎవరైనా అలా మాస్కులు ఉంటే గుర్తించాలి.
ఓకే.
ఈ రెండు చాలా ఇంపార్టెంట్. హోప్ కొంచెం కన్ఫ్యూజ్ చేసినా మెల్లమెల్లగా పాజ్ చేసుకుని వింటే పన్నెండు మాస్కులు రాసుకుంటే ఇందులో నేను ఎక్కడ ఫిట్ అవుతానో అని చూసుకుని ఆ మాస్క్ తీసేయించుకోవడం బెటర్.
ఓకే. ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టు ఇన్ని రకాల మాస్కులు ఒక వ్యక్తి రకరకాలుగా సందర్భాన్ని బట్టి మారుస్తూ ఉంటారు. మరి ఎదుటి వ్యక్తి అతను పలానా వ్యక్తి ఇలా మాస్క్ వేసుకొని మనతో ఒక టైప్లో మాట్లాడుతున్నాడు అనేది ఎలా పసిగట్టడం?
యా, ఫస్ట్ వచ్చేసి వాళ్ళ ఒరిజినాలిటీని మనము ఈక్వల్ సీక్వెన్స్లో గుర్తుపట్టచ్చు. ఇదే సీన్ ఇంకోళ్ళతో ఎలా బిహేవ్ చేస్తున్నాడు, నాతో ఎలా చేస్తున్నాడు తెలిసిపోతుంది. ఎందుకంటే ఒక మాస్క్ వేసుకుని త్రూ అవుట్ డే ఉండలేరు ఎవ్వరు. ఒక టైప్ ఆఫ్ బిహేవియర్ మీరు చాలా ఈజీగా గమనించవచ్చు. ఇంట్లో వాళ్ళతో చాలా కోపం కోపంగా ఉంటాడు, అదే బయట ఫ్రెండ్స్ రాగానే చాలా కలిసిపోయి చాలా మంచిగా బిహేవ్ చేస్తుంటాడు. తెలిసిపోతుంది మనకి. ఎప్పుడూ కూడా రెండు చోట్ల రెండు సినారియోల్లో కంపేర్ చేస్తే ఆయన ఓకే ఇలా ఉంటాడు, that is his mentality, okay problem లేదు. ఆ మెంటాలిటీ దేనివల్ల వచ్చింది అని గనక ఇబ్బంది పడే మెంటాలిటీ దేనివల్ల వచ్చిందని గుర్తిస్తే తెలిసిపోతుంది ఈజీగా. చాలామంది ఏం చేస్తారంటే అంత టైం స్పెండ్ చేయరు. వాడు కోపం వచ్చినా నేను కోపం చూపిస్తాను, వాడు మాస్క్ వేసుకుంటే నేను మాస్క్ వేసుకుంటా, ఆ టైప్లో. నేనంట రెండు తీసేయండి, రెండు మాస్కులు తీసేయండి. మీరు లోపల అందరం హ్యాపీగా ఉండడానికే పరుగులు తీస్తాం. ఎంత సంపాదించినా, ఎంత పెద్ద పెద్ద కార్లు బంగళాలు కట్టుకున్నా, ఎంత డబ్బులు వచ్చినా, ఎంత పేరు వచ్చినా ఆనందంగా ఉండాలి అనే ప్రయత్నం అంతా ఎవరైనా సరే ఇందులోనే. ఆ ఆనందాన్ని ఎలా చూడాలో అర్థం కాక ఇన్ని కప్పుతాం పైన.
ఓకే.
నన్ను వాడు రెస్పెక్ట్ ఇవ్వకపోతే నేను హ్యాపీగా ఉండను, నేను హర్ట్ అయిపోతాను అనే దానికోసం వాడు పెద్దరికం నటిస్తూ ఉంటాడు, లేని పెద్దరికాన్ని తెచ్చుకుంటూ ఉంటాడు. ఇలాంటి బట్టలు వైట్ అండ్ వైట్ వేస్తేనే నేను పొలిటీషియన్ అంటారా అన్నారు చాలామంది. వైట్ అండ్ వైట్ వేసుకుంటారు, మాస్క్ పబ్లిక్. నీకు వైట్ డ్రెస్కి పాలిటిక్స్కి సంబంధమే లేదు కదా, అయినా కూడా వైట్ అండ్ వైట్ వేసుకుంటే పొలిటీషియన్, ఓ షూస్ వేసేసుకుని వైట్ అండ్ వైట్ వేసుకుంటే అనేటట్టుగా చాలా అడ్డులు పెట్టుకుంటారు చాలామంది.
ఓకే.
అవసరం లేదు, నీ లోపల నువ్వు సేవ చెయ్యాలి ఆర్ పొలిటికల్గా నేను ఎదగాలి ఆర్ మంచిగా చేసుకోవాలి అనుకునేవాడు లోపల ఇంటెన్షన్ క్లియర్గా వెళ్ళిపోతుంది. అలా ఉండాలి అంటే ఇలా వేసుకోవాలి, అలా చెయ్యాలంటే ఇలా బిహేవ్ చేయాలన్నవి మాస్కులు.
ఓకే, ఓకే.
ఈజీ గుర్తుపట్టచ్చు.
ఏ వ్యక్తి అయినా అసలు ఒరిజినల్గా ఉండాలి అనుకుంటే ఏమైనా ఒక పద్ధతి ఏమైనా ఉంటుందా?
యా, సో ఒరిజినల్గా ఉండాలి అంటే మన లోపల మన ఒరిజినల్ క్యారెక్టర్ అట్లా ఉండాలి, ఇన్ని మాస్కులు వేసుకోకూడదు అంటే ఫస్ట్ తగ్గించడం స్టార్ట్ చేయాలి. కొన్ని మాస్కులు మనం తీయలేం, కొన్ని జీవితంలో కొన్ని కొంత కొన్ని రకాలుగా ఉంటాయి, తీయలేం, అవి తీయకూడదు కూడా. కొంతమంది దగ్గర ఒకలా బిహేవ్ చేయాలి, సో వాళ్ళ దగ్గర మనం డీసెంట్గా ఉండొచ్చు, లేకపోతే మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా డిప్లొమాటిక్గా మాట్లాడచ్చు. చాలా ఇంపార్టెంట్, అన్ని చోట్ల అలా ఉండాలి. నీకు ఎప్పుడైతే వేవ్ లెంత్ మ్యాచ్ కాదో వాళ్ళ దగ్గర మాస్క్ వేసుకుని ఉండడమే నయం.
ఓకే.
వేవ్ లెంత్ మ్యాచ్ అయిందనుకో కొంచెం మాస్క్ లూజ్ చేయొచ్చు.
బట్ ఎప్పటికైనా సరే నా నా ఉద్దేశంలో ఎప్పుడూ ఒక ఆర్మ్ డిస్టెన్స్ పెట్టుకోవడం మంచిది. ఎంతటి క్లోజ్ అయినా కానీ, ఎంతటి దూరమైనా కానీ, ఎప్పుడూ ఒక టూ మచ్ ఆఫ్ మన ఎమోషనల్ డిపెండెన్స్ అయిపోతే చాలా ఇబ్బంది పడతారు.
ఓకే.
ఒక ఆయన ఒక గురువుని బాగా నమ్మాడు. ఆ గురువు ఎంతో కొన్ని రోజులు బాగా మాట్లాడాడు. ఏదో పని వల్ల ఆ గురువు మాట్లాడలేకపోయాడు. ఆయనకు పొగరొచ్చేసింది, కొత్త శిష్యులు వచ్చారు, మమ్మల్ని ప పట్టించుకోవడం మానేశాడు, వీళ్ళదేముంది నాలుగు పుస్తకాలు చదివి పెద్ద తెలిసినట్టు ఫీల్ అవుతారు, వీడికి ఏం తెలుసు అనేటట్టుగా హేట్ డెవలప్ చేసుకుంటారు.
అవును.
ఎందుకంటే ఆ ఎమోషనల్ డెవలప్మెంట్, ఎమోషనల్ అటాచ్మెంట్ వల్ల ఒక టైప్ ఆఫ్ అంటుకుపోయి ఉంటారు. ఇంకా దాని తర్వాత నుంచి అన్నీ మాస్క్లే, మొహం నిండా మాస్క్లు వేసుకుని తిరుగుతారు. సో వెరీ వెరీ కేర్ఫుల్గా మనం ఎవరిని కూడా టూ మచ్గా ఎమోషనల్గా అటాచ్ అవ్వడం మానేసేయాలి. మనకు ఎప్పుడూ చెప్పారు, ఆత్మ ఒకటే, నీకు ఆత్మే పరమమిత్రువు, ఆత్మ ఆత్మనే నీకు పరమ గురువు, నీ లోపలే నువ్వు ఎంతసేపు రమించగలుగుతావో, ఎంతసేపు హ్యాపీగా ఉండగలుగుతావో అంత బాగుంటుంది లైఫ్. సొసైటీ మీద టూ మచ్గా ఎక్స్పెక్టేషన్ పెట్టుకోకు అని.
ఓకే.
సో ఇది వెరీ ఇంపార్టెంట్.
ఓకే.
ఒకవేళ ఇట్లా అంటే మనకి మాస్క్ వేసుకున్నారు అని తెలిస్తే మాస్క్ని వాళ్ళతో తీయించడానికి ప్రయత్నం చేయడం కంటే మనము కూడా ఓకే వాళ్ళు in they are in their space, నేను ఎవరిని కాదు వాళ్ళు ఏంటి అని చెప్పడానికి నా లోపల నేను క్లియర్గా ఉన్నానా అనేది నేర్చుకోవాలి.
Okay.
ఈజీ మెథడ్ అది. అండ్ హ్యాపీగా ఉంటుంది తెలుసా జీవితం. వాడు కోపంగా ఉన్నాడు అంటే వాడు కోపం ఎందుకు, నేనేదో హర్ట్ చేశానని. సో వాడు ఈగో మాస్క్ వేసుకున్నాడు, వాడు నిజం చెబితే నచ్చదు, ఈగో మాస్క్ వచ్చింది.
Okay.
ఆ ఈగో మాస్క్లోంచి మాట్లాడేవాడు నిజం వాడు కాదు, వాడు ఏదో Filter పెట్టి మాట్లాడుతున్నాడు అని తెలుసుకున్న రోజున you will not see that person hating him.
Okay.
Okay, ఒక లిమిట్లో ఉన్నాం, మనం కూడా ఒక లిమిట్లో ఉంటాం, అంతవరకే. ఎవరితో అటాచ్మెంట్ అయిపోం. చాలా Important తెలుసుకోవడం.
Okay. ఓకే.
ఓకే,
ఈ మాస్కులు వేసుకోవటం వల్ల కలిగే నష్టాలు ఏంటంటారు?
యా ఫస్ట్ వచ్చేసి మాస్క్లు వేసుకుని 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 మన ఒరిజినాలిటీ తెలియక ట్వంటీ ఫోర్ అవర్స్ యాక్ట్ చేయడం స్టార్ట్ చేస్తాం.
ఓ
ఇరవై నాలుగు గంటలు యాక్టింగే చేస్తారు. అలాంటి వాళ్ళు నేను ఒక ఆఫీస్లో ఒక సీఈఓ చూశాను, ఆయన కోపంగా ఉంటేనే పనులు అవుతాయి అని ఫిక్స్ అయ్యాడు. అదే మైండ్ సెట్, అదే మాస్క్ వేసుకుని పొద్దునే మంచి ఫుల్ టై కట్టుకుని కోపంగా కూర్చుంటాడు. ఎవడొచ్చినా వీళ్ళందరూ లీవుల కోసము శాలరీ హైకుల కోసమే నా దగ్గరకు వస్తారు, నేను కోపంగానే మాట్లాడాలి అని మైండ్లో ఒక మాస్క్ వేసుకుని కూర్చుంటాడు.
ఫిక్స్ అయిపోయారు.
సో ఎవరితోనూ సరిగ్గా మాట్లాడు, ఎవరితోనూ మాట్లాడు. అండ్ అలా మాట్లాడకుండా ఉండడానికి ఎంత కష్టపడాలో. సో ఎమోషనల్గా చాలా ఎగ్జాస్ట్ అయిపోతారు, ఉన్న పవర్ అంతా ఎనర్జీ అంతా పోతుంది. So very very important. తర్వాత ఈ మాస్క్ తొలగించుకోలేక చాలా మానసిక ఇబ్బందులు పడుతుంటారు. అంటే నేను అట్లాంటి వాడిని కాదు కానీ ఉండాలి అని కొంత పక్కకి పిలిచి ఎక్స్ప్లెయిన్ చేయడాలు, నేను అట్లాంటి వాడిని కాదు కానీ నేను మంచివాడిని కాను అని, అదొకటి. తర్వాత ఇలా ఉన్నందువల్ల వాళ్ళకు ఒక భయం ఉంటుంది లోపల, ఇది నా ఒరిజినల్ క్యారెక్టర్ కాదు, నేను దొరికిపోతే అనే ఒక ఫియర్ ఆఫ్ గెటింగ్ కాట్, దాంట్లో ఎమోషనల్గా బాగా డ్రైన్ అయిపోతారు. నెక్స్ట్ వచ్చేసి ఇలా ఉన్నా నన్ను ఒప్పుకోవాలి మీరు నేను బాస్ని కదా, ఆర్ నేను నేను హస్బెండ్ని కదా, నేను ఇంటి కోసం ఇంత చేస్తున్నాను కదా అని ఒక మాస్క్ వేసుకుని దాన్ని మీరు ఒప్పుకోరేంటి? నా కోపం నిజమైన కోపం, నువ్వు అలా చేసావు కాబట్టి నా కోపం వచ్చింది అనే ఒక యాక్సెప్టెన్స్ కోసం పరుగులు తీస్తూ ఉంటారు జీవితాంతం. ఇది ఒక మానసిక రోగంగా మారి చాలా ప్రాబ్లం అవుతుంది. So fear of that acceptance, నేను ఈ మాస్క్ వేసుకున్నానని గుర్తించలేదు, ఈ మాస్క్ని మీరు ఒప్పుకోమని వేరే వాళ్ళని రుద్దుతుంటారు.
అవును.
నేను పొద్దునుంచి అలసిపోయి వచ్చాను, సో నాకు కోపం వస్తుంది. ఒక టైప్ ఆఫ్ మాస్క్, నువ్వు అది అర్థం చేసుకుని బిహేవ్ చేయాలి నాతో, ఆ మాత్రం అర్థం చేసుకోలేవా అనేటట్టుగా మారుతారు.
అవును.
So fear of getting caught ఒకటి, తర్వాత acceptance, the desire of acceptance. నన్ను ఇట్లా ఒప్పుకో, నేను ఇదంతా మీకోసమే చేస్తున్నాను, నేను ఎందుకు అరుస్తున్నాను అనుకున్నావు, మన ఫ్యామిలీ బాగుండాలని అని చెప్పి ఒకటి అడ్డు పెడతారు. యాక్సెప్ట్ it, నేను చేసేది కరెక్ట్ అని నువ్వు ఒప్పుకో అనే ఆ మాస్క్ను ఒప్పించడానికి ట్రై చేస్తారు. Which originally is not you.
Okay.
నీ కండిషన్ వల్ల, నీకు ఇన్ని రోజులు జరగడం వల్ల నువ్వు మాస్క్ వేసుకుని అది నువ్వు అనుకుంటున్నావు, లోపల చాలా ఉంది, అది తీసి పక్కన పెడితే నువ్వు ఒరిజినల్ లోపల చాలా బాగుంటావు, బ్యూటిఫుల్. బట్ స్టిల్ దీన్ని ఒప్పుకోమని చెప్పి నా కోపం వస్తుంది, అప్పుడప్పుడు కోపం వచ్చి ప్లేట్లు ఇసిరేస్తా, ఆ మాత్రం అర్థం చేసుకోలేవా అని యాక్సెప్ట్ చేస్తూ ఉంటారు.
Okay.
మీరు ఎలా ఉంటే ఏమవుతుంది నాకు అనవసరం అనుకుంటారు. దానివల్ల సొసైటీలో, ఫ్యామిలీలో, పిల్లలతో, లైఫ్లోనే ఒక ఆనందం పోగొట్టుకుని, ఇంత బతుకు బతికేది ఆనందం కోసమేరా, ఆ ఆనందాన్ని మాస్క్లు వేసుకుని పోగొట్టుకుంటున్నావురా, ఇంతకంటే మూర్ఖత్వం ఏముంటుంది లైఫ్లో అనే ఒక చిన్న పాయింట్ మధ్యలో జ్ఞానోదయంలో వెలుగుతుంది. ఇది అర్థం చేసుకుంటే, ఈ కాన్సెప్ట్ అర్థం చేసుకుంటే కోపిష్టి వాళ్ళు మారి మారిపోతారు, బాధపడే వాళ్ళు మారిపోతారు.
Okay. ఓకే.
ఇవన్నీ మాస్కులు నేను ఎవరినో ఇంప్రెస్ చేయడానికి నేను ఎందుకు బాధ మొహం పెట్టుకోవాలి, నాకు అర్థం కాదు. నేను బాధపడి ఎవ్వరు లేరు చూడ్డానికి అనుకోండి, మీకు ఒక యాభై కోట్లు వచ్చాయి, ఎవ్వరూ లేరు చూపించుకోవడానికి, నగలేసుకోవడానికో కొత్త బట్టలో ఇల్లు గృహప్రవేశం ఎవ్వరు లేడు, ఏం చేసుకోలేదు తెలుసా, డబ్బులు బోరు కొట్టేస్తే డబ్బులు. ఎవడికో చూపించుకోవడానికే ఆనందము బాధ ఎప్పుడు అంతే, ఎప్పుడు అంతే.
Okay.
అందుకని నేను బాధ మొహం ఎవరిని ఇంప్రెస్ చేయడానికి నేను ఈ మాస్క్ తీసేస్తున్నా, బాధ ఉంటే లోపల ఉంటుంది, దానికి ఏం వరి లేదు అని లైఫ్లో ముందుకెళ్తాడు. సో ఈ మాస్కులు తీసే పక్కన పెట్టడానికి ఇది బెస్ట్ ఆపర్చునిటీ. Lifology ఎపిసోడ్స్ చూస్తే ఒక్కసారి ఈ కాన్సెప్ట్ని బాగా లోపలికి మన అందుకే ఎప్పుడు కూడా నిధిధ్యాసన అని చెప్తారు.
Okay.
Okay, అంటే ఉన్న దాని మీద ఆలోచించాలి, అవునా నేను చెప్పింది కరెక్టా, ఏముంటుంది అని కొంచెం సేపు కూర్చుని ఆలోచిస్తూ ఉంటే అప్పుడు స్ట్రైక్ అవుతుంది, ఓ ఓకే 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 ఇదే కాన్సెప్ట్ అని చెప్పి. ఎలా అయితే ఆవు తినేసిన గడ్డిని వెనక్కి తెచ్చి నెమరు వేస్తుందో అలాగా మళ్ళీ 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 చెప్పిన కాన్సెప్ట్ని అర్థం చేసుకుంటే ఇన్ని మాస్కులు వేసుకుని తిరుగుతున్నాను బాబు అని చెప్పి తీసి పక్కన పడేస్తాం.
ఓకే.
అంత బాగుంటుంది లైఫ్, హ్యాపీగా ఉంటుంది.
ఓకే సార్, చాలామంది నేటి సమాజంలో చాలామంది ఏంటంటే మన ముందు ఒకలా వెనక ఒకలా మాట్లాడుతూ ఉంటారు. మరి అటువంటి వాళ్ళతో ఎలా డీల్ చేయాలి?
యా, ఫస్ట్ వచ్చేసండి వెనక ఒకలా మాట్లాడుతున్నారు అంటే మీ గురించి కాదు. ఓకే, ఎలాగైనా మాట్లాడుకోనండి, వెనక ఎవరు ఎలా మాట్లాడాలి అన్నది మార్చడానికి మనం ఎవ్వరము కాము.
మనం అసలు ఇతరులని మార్చాలి, వాళ్ళ దృష్టిలో నా నా మీద ఒపీనియన్ మారాలి అనుకోవడం అంత మూర్ఖత్వం. అంటే that is a recipe for disaster అని అలా అనుకున్నాము అంటే మన జీవితంలో ఆనందం పోయింది.
ఓ
నేను ఇంత మంచి చేశాను, నా వెనక ఎందుకు అలా మాట్లాడుతున్నారు నా గురించి, అసలు ఇంపాసిబుల్, దాన్ని మార్చలేం, ఎవ్వరూ మార్చలేరు. Okay, Very important, దాన్ని మార్చాలి అని ప్రయత్నం చేయకూడదు.
okay.
సెకండ్ వచ్చేసి తెలుసో తెలియకో అలా ఎవరైనా వెనక మాట్లాడితే అది వాళ్ళ మూర్ఖత్వం. కొంతమంది అసలు నేనంటే ఏంటో తెలియదు, నేను చెప్పే లాజిక్ ఏంటో తెలియదు, నేను నేర్పించే సూర్య ఉపాసనలో తెలియవు, ఏం తెలియదు, అయినా నీకేమొచ్చరా అంటారు. అలా వెనక మాట్లాడే వాళ్ళ గురించి నిజంగా మనం ఆలోచించడం స్టార్ట్ చేస్తే ఒక్క మంచి అడుగు కూడా ముందుకు వేయలేం, ఎప్పటికీ వేయలేం. అందుకని వెనక మాట్లాడేవాడు నీ ముందుకొచ్చి మాట్లాడితే రెండు రకాలు. ఓకే, ఫీడ్బ్యాక్లా తీసుకోవచ్చు, లేదా వాళ్ళ జలసి అర్థం చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
ఇది ఎప్పుడూ కుళ్ళులాగా ఇగో బయటకు వస్తూ ఉంటుంది. ఇగో బయటకు వచ్చినప్పుడు నీకు అలా వెనక ఎవరన్నా మాట్లాడుతుంటే అబ్జార్బ్ చేసుకునే ధైర్యం ఉండాలి. అబ్జార్బ్ చేసుకోవడానికి నాభిస్థానంలో మనకి చాలా ఇంపార్టెంట్ చక్రం మణిపుర అని ఉంటుంది.
ఓకే.
ఈ నాభిస్థానంలో గనక మనం స్ట్రాంగ్గా మనము సాధన చేయగలిగితే ఇలా వెనక మాట్లాడే వాళ్ళని ఈజీగా షాక్ అబ్జార్బర్లా తీసుకోవచ్చు.
ఓకే.
మనకి తెలియకుండా వెనకాల మోసం చేసేవాళ్ళు, వెనకాల మనని తిట్టుకునేవాళ్ళు, వాళ్ళంతా తగ్గుతారు నెంబర్. సో నాభిస్థానంలో ఫోకస్ చేయడము, వాటి మీద ఎక్సర్సైజ్ చేయడము చాలా ఉపయోగపడతాయి ఒకవేళ సైకలాజికల్ డిస్టర్బ్ అవుతుంటే. ఓకే, అండ్ ఇలా వెనక మాట్లాడేవాళ్ళు వాళ్ళు cheap, they are bad people, cheap people, they are called bad mouthing.
Okay.
అలాంటి వాళ్ళ గురించి మనం ఆలోచించి టైం వేస్ట్ చేసుకోకూడదు. అండ్ ఉంటారు, వెనక మాట్లాడేవాళ్ళు నిజంగా ఉంటారు. కొంతమంది మన మొహం ముందు మాట్లాడలేకపోయినా వెనక మాట్లాడే గుంటనక్కలు ఉంటాయి. అలాంటి వాళ్ళని మనము ఒక చిన్న సరదాగా తీసుకోవాలి. ఓకే, అంటే వెనక మాట్లాడుకుంటున్నారంటే నువ్వు ముందుకొచ్చి మాట్లాడలేరు అంటే నువ్వు కరెక్ట్గా ధైర్యంగా కరెక్ట్గా ఉన్నావు.
ఓకే.
నీ ముందుకొచ్చి మాట్లాడితే వేరే స్టోరీ, వెనక మాట్లాడితే అది you should take it as a positive point. వెనకాలే మాట్లాడతారా ముందుకు మాట్లాడలేరు అనే ఒక ధైర్యం తీసుకొచ్చుకోవాలి.
Okay. Okay.
So that is the most important way to deal with this. అంతగా సతాయిస్తున్నారంటే పిలిచి కళ్ళలోకి చూసి వార్నింగ్ ఇవ్వగలగాలి, ఆ ధైర్యం కూడా ఉండాలి.
Okay. ఓకే. చాలామంది ఇందాక మీరు అన్నట్టు ఎదుటి వాళ్ళ గురించి వీళ్ళు మాస్క్లు ఎక్కువ వేసుకుంటూ ఉంటారు.
యా యా
ఇటువంటి వాళ్ళు ఆల్రెడీ తెలుసు మన ఒరిజినాలిటీ ఇది కాదని, అటువంటి వాళ్ళు అటువంటి విషయాల నుంచి బయటికి రావాలంటే ఏం చేయాలి?
యా ఫస్ట్ వచ్చేసింది ఇది రియలైజేషన్. ఓకే, నేను ఇన్ని మాస్క్లు వేసుకుని ఇంత దాపరికంతో ఎందుకు బ్రతకాలి అన్నది రియలైజేషన్. అది ఒక నిజంగా జ్ఞానోదయం లాగా లోపల ఒక ఆనందపు బెలూన్ పగిలినట్టుగా ఉంటుంది అది తెలుసుకుంటే. నేను ఈరోజు ఎవరిని ఇంప్రెస్ చేయను రా బాబు, హాయిగా ఉంటాను.
ఎవరు నన్ను ఎలా తీసుకున్నా ఓకే, నేను కరెక్ట్గా ధర్మ మార్గంలో ఉన్నానా లేదా, నన్ను ఎవరు ఎంత చెడ్డవాడిని అనుకోని నో ప్రాబ్లం, నేను కరెక్ట్గా ఉన్నానా లేదా, ఇది వెరీ ఇంపార్టెంట్. నెక్స్ట్ వచ్చేసి ఒకవేళ అలా డీల్ చేస్తూ ఉండి అలా ఎవరైనా మాస్కులు వేసుకుని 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 అలసిపోతే ఈరోజు ఆ ముహూర్తం అనుకుని, మంచి ముహూర్తం అనుకుని ఈరోజు వాటికి నీళ్ళు వదిలేయండి. ఎలాంటి పిచ్చి మాస్కులు వేసుకుని ఇతరులను ఒప్పిస్తూ ఇతరులను నమ్మిస్తూ ఉండకండి. ఇలా చేస్తున్నప్పుడు మూడు వెరీ ఇంపార్టెంట్, ధర్మము తప్పి బిహేవ్ చేయకూడదు. ఎవడేమనుకుంటాడులే అని నోటికి ఏది పడితే అది వాగ వాగకూడదు.
ఓకే.
ధర్మము తప్పి బిహేవ్ చేయకూడదు.
ఓకే.
ఏదేమన్నా కానీ, ఏదేమన్నా శ్రీరామచంద్రమూర్తి అంతటి వాడు ఇది మనకు చేసి చూపించాడు. ధర్మము తప్పి ఏ పని చేయను. అలా ఉన్నవాడు నిజంగా హ్యాపీగా ఆనందంగా లైఫ్లో ముందుకెళ్తాడు. అండ్ పేరు మంచితనము అన్నీ మిగులుతాయి. లేనన్ని రోజుల్లో మాస్క్ వేసుకుని మాస్క్ వేసుకుని ఏదో రోజు నీ అవసరం అయిపోగానే పక్కన తోసేస్తారు. సో మైండ్లోంచి ఆ మాస్క్లు అన్నీ తీసి బయటపడేయండి. ఇదే కరెక్ట్ టైం. వీటన్నిటికీ కూడా స్పిరిచువల్ సాధనలు ఉపయోగపడతాయి. మంచిగా సాధన చేసుకోండి. మంచి మనసుని డెవలప్ మంచి మనసు డెవలప్ చేసుకోవాలి. మనసు ఎప్పుడు అటు తిరిగి ఇటు తిరిగి బురద కాళ్ళు అంటారు, అట్లా వెళ్ళి కాళ్ళు బురదలు వేసుకుని వెనక్కి తెస్తుందంట. ఇంట్లోకి ఎప్పుడు బయటకు వెళ్ళి బురదలో కాళ్ళు పెట్టి లోపలికి వస్తే ఇల్లంతా పాడైపోయినట్టు మనసు అలా వెళ్ళి ఆ కాళ్ళు ఎక్కడో బురదలో ముంచి వెనక్కి తెస్తుంది.
అవును. Okay.
అదంతా మనసులో ఉండిపోయి ఉండిపోయి ఇల్లు పాడైపోయినట్టుగా మనసు పాడైపోతుంది.
Okay.
అందుకని ఎటు పంపిస్తున్నాము, ఆ మనసు మంచిగా వెళ్తుందా వెనక్కి వస్తుందా అన్నది ఎప్పటికప్పుడు గుర్తుపెట్టుకోవాలి.
Okay.
లేకపోతే మనసు బురద కాళ్ళలాగా అటు ఇటు తిరిగి మనలో అంత చెత్త చేరుస్తుంది. కాబట్టి ఎప్పుడు never develop that habit.
Okay okay thank you doctor గారు. ఇది ఈనాటి lifology కార్యక్రమం. మళ్ళీ మరో ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.